ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క 13వ వర్ధంతిని పురస్కరించుకొని
నీళ్ళలోకి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి అన్న, వెనక్కి వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి, ఖాళీ ఉంది వెనకమాల, వెనక్కి వెళ్ళిపోవాలి, తీసుకున్నట్టు వెనక్కి వెళ్ళిపోండి. వెనకబండి, వెనకబండి, వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి.
మిత్రులు,
పద పద పద. ఏ పెట్టారు వీడియో తీసుకోని
అన్నదాన కార్యక్రమం ప్రారంభమైనది.
ఇట్లా నరేంద్ర
మిత్రులు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 13వ వర్ధంతి సందర్భంగా రమణ గారి పిలుపు మేరకు
అవునా ఫోటో నరేంద్ర నరేంద్ర ఏ పెట్టారు వీడియో తీసుకోని.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ప్రజల ఆశాజ్యోతి, దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి
ఏఎల్సి టౌన్ చర్చి దగ్గర మా ప్రీతం నాయకులు శ్రీ రావి వెంకటరమణ గారి ఆదేశాల మేరకు మరి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మరి 2004 ముందు టీడీపీ పరిపాలనలో ఈ రాష్ట్రం చిన్నాభిన్నం ఉంటే మరి ఆ రోజు వైయస్ రాజశేఖర రెడ్డి గారు మరి 2003 నుంచి పాదయాత్ర ప్రారంభించి ప్రజల సమస్యలు తెలుసుకొని మరి రాబో రోజుల్లో అధికారంలోకి వస్తే ఫలానా ఈ మేనిఫెస్టోలో పెట్టి పనిచేస్తానని చెప్పి హామీలు ఇచ్చి మరి 2004 తర్వాత అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు ఉచిత విద్యుత్ మీద సంతకం పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరు ఉన్నారంటే అది డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారేనని. మరి అట్లాగే అనేక సంక్షేమ పథకాలు భారతదేశంలో ప్రవేశపెట్టి పేద ప్రజలకు అండగా ఉన్న ముఖ్యమంత్రి ఎవరంటే డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారని భారతదేశ ప్రజలందరూ చెప్పుకునే వాళ్ళు. ప్రతి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు తెల్లారి పొద్దున్నే పేపర్ చూసుకుంటా ముందు ఆంధ్రప్రదేశ్ గురించి చూసుకునే వాళ్ళు. ఎందుకంటే డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజల పక్కన ఏ పథకం పేరు ప్రవేశపెట్టాడు అనేది వాళ్ళు పేపర్ చూసుకుంటారు. మరి ఆ స్థాయిలోకి ఎదిగిన డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు మన మధ్య లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి ఆయన చనిపోయిన తర్వాత ఆయన కుమారుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి పాదయాత్ర భారతదేశంలోనే ఏ వ్యక్తి చేయనంత పాదయాత్ర నడక మీద ప్రారంభించి దాదాపు 3000 కిలోమీటర్లు పైచిలుకు పాదయాత్ర చేసి మరి ప్రజల సమస్యలు తెలుసుకొని 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ మేనిఫెస్టోలో ఇచ్చిన అన్ని ఆ వాగ్దానాలు అమలుపరుచుకుంటూ మరి వాగ్దానాలు ఇవ్వని మేనిఫెస్టోలో పెట్టని కూడా కొన్ని వాగ్దానాలు కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ అమలుపరుచుకుంటూ భారతదేశంలో మంచి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలందరూ ఎప్పుడు అండగా ఉంటారని, అట్లాగే రాబో రోజుల్లో 2024లో మరి ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయడానికి రావి వెంకటరమణ గారి నాయకత్వంలో పనిచేయడానికి మేమందరూ సిద్ధంగా ఉన్నామని తెలియపరుచుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాం.